బుధవారం యాలాల మండల కేంద్రంలో పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా యాలాల ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా చేవెళ్ల బిజెపి అభ్యర్థి కొండ విశ్వేశ్వరరెడ్డి తరపున ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బిజెపి అభ్యర్థి గెలుపు కోసం అందరూ కృషి చేయాలని, తప్పక కొండ విశ్వేశ్వరరెడ్డి చేవెళ్లలో గెలుస్తాడని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు జంగం యాదగిరి, యాలాల మాజీ సర్పంచ్ రవీందర్, శ్రీహరి, కమ్మరిశేఖర్, చికేని శ్రీను, కొక్కుల సుధాకర్, అశోక్, స్టూడెంట్ బాలు, రాఘవేందర్, పెండ్యాల శివకుమార్, వసంతి, వెంకటగిరి రాజు తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ.
ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ఈరోజు యాలాల్ గ్రామంలో ఇంటింటి ప్రచారానికి ఈ ప్రచారం చేయడం జరిగింది. కొండా విశ్వేశ్వరరెడ్డి గారి గెలిపే లక్ష్యంగా పెట్టుకొని ప్రతి గ్రామంలో బీజేపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున ఇంటింటి ప్రచారాన్ని చేయడం జరుగుతుంది. అదేవిధంగా యాలాల్ గ్రామంలో ఈరోజు ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. ఈ ప్రచారంలో భాగంగా ప్రజలందరూ మోడీ వైపే ఉన్నారని తెలుస్తుంది. ఎటుపోయినా ప్రజలతోటి మాట్లాడుతుంటే వాళ్ళు మీరు చెప్పేది ఏం లేదు, మేము మోడీకే చేస్తాము, ఈసారి మేము మోడీని గెలిపిస్తాము. అదేవిధంగా ఈరో ఈసారి కొండా విశ్వేశ్వరరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించి మోడీకి చేవెళ్ళ ఎంపీ టికెట్ బహుమతిగా ఇవ్వాల్సిందిగా ప్రజలను కోరుకుంటూ.
గత పదిహేను రోజుల నుండి కూడా మండల స్థాయిలో అన్ని గ్రామాల్లో కూడా ప్రతి ఇంటికి కూడా కార్యకర్త చేరుకొని నరేంద్ర మోడీ గారికి ఓటు ఇవ్వాలని, కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలని చెప్పడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు యాలాల్ హెడ్ క్వార్టర్లో కూడా ఈరోజు ప్రచారం చేయడం జరిగింది. భారీ ఎత్తున కార్యకర్తలందరూ కూడా ప్రతి ఇంటికి చేరుకొని కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. విశ్వేశ్వరరెడ్డి గెలిపే ధ్యేయంగా ఈరోజు ప్రతి ఒక్క కార్యకర్త కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. గ్రామాల్లో ఉన్న యువకులందరూ కూడా ప్రతి గ్రామం ఏ గ్రామంలో పోయినా యువకులందరూ కూడా నరేంద్ర మోడీ గారికి చేవెళ్ళ ఎంపీని మనం గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పేసి వాళ్ళ దృఢ నిశ్చయంతో ఈరోజు పనిచేయడం అంటూ కూడా జరుగుతుంది. ఏది ఏమైనా దేశంలో ఈరోజు నరేంద్ర మోడీ గారి ఆశయం ప్రకారం నాలుగు వందల సీట్లు ఏవైతే రావాలని వాళ్ళు నిర్ణయించుకున్నారో దేశం మొత్తంగా చూసినట్లుంటే ఇదే విధంగా మొన్నటికి మొన్న జరిగిన రెండు దఫాల ఎలక్షన్లో కూడా బీజేపీ హవా ఉన్నట్లు ఇప్పటికే మనకు మెసేజ్లు రావడం అంటూ జరుగుతుంది. కాబట్టి ఇదంతా చూసినట్లుంటే ఏదైతే ఆశిస్తున్నామో నాలుగు వందల సీట్లు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి కట్టిపెట్టడానికి ఈ రోజు ఉన్న భారతీయులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.